హాయ్ హలో అందరికీ నమస్తే. అందరికీ విశ్వవాస నామ సంవత్సర శుభాకాంక్షలు. ఇది ఈరోజు ఉగాది కదా, అందరికీ హ్యాపీ ఉగాది. అందరూ బాగుండాలి, మీకుండే కష్టాలన్నీ నష్టాలన్నీ పోయి లాభాలు మంచి రోజులు రావాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ రోజు నుంచి ఏమన్నా అనుకుంటే గట్టిగా అనుకోండి, గట్టిగా కోరుకోండి ఆ భగవంతుని. ఖచ్చితంగా అయితే అన్నీ కాదు, అన్నిట్లో కొన్ని మాత్రం ఖచ్చితంగా అవుతాయి. ఓకేనా? నేను మార్నింగ్ ఫోర్కే అలారం పెట్టేసా. ఈరోజు పండగ కదా, అలా ఇలా వర్క్ చేసుకోలేదు. నాకు మధ్యరాత్రి కొంచెం ఫీవర్ వచ్చింది. మా సార్ అన్నారు కదా, నేను మార్నింగ్ తెల్లారిన తర్వాత ఏదైనా కొంచెం హెల్ప్ చేస్తా వర్క్లో, కానీ ఇంత పొద్దున లేవకు, నీకు నైటే చాలా ఫీవర్ ఉంది అని చెప్పేశారు. ఓకే అని అలా అలా కొంచెం లేట్గా లేసా అన్నట్టు, ఒక half an hour one hour లేచిన తర్వాత ఇంట్లోనైతే ఫస్ట్ మనకి కిచెన్స్ ఫ్రెష్గా ఉంటే ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది. నాకైతే అలానే, సో మీకైతే ఎలానో నాకైతే తెలియదు. ఫస్ట్ నేను కిచెన్ క్లీన్ చేస్తా. కిచెన్ క్లీన్ చేసిన తర్వాతనే ఇంట్లో క్లీన్ అయిపోయిన తర్వాత బయట క్లీన్ చేస్తా అన్నట్టు. ఈ స్టెప్స్ అయితే డైలీ క్లీన్ చేస్తా. కాకపోతే వీక్లీ ఫ్రైడే ఫ్రైడే లేదా ఏదన్నా పండగలి అలా ఇలా అయితే వాటర్తో క్లీన్ చేస్తా అన్నట్టు. డైలీ ఇవన్నీ మనకి మామూలే, ఆడవాళ్ళకి రొటీను ఇదైతే మామూలే నేను చెప్పొచ్చు. హండ్రెడ్కి నైంటీ ఫైవ్ పర్సెంటేజ్ మామూలే ఈ వర్క్ అంతా. సో ఈ బెడ్షీట్స్ అయితే నేను వాష్ చేయలేదు. మా సార్ ఇక్కడ ఒక సామెత వేశారు, ఏంటంటే మీరు అందరు నవ్వొద్దు మరి, చెప్తున్నా నిజమే. సో లగ్గం రోజే మొగ్గం అని అంటారంట, పండగ రోజే ఇవన్నీ క్లీన్ చేయాలా అమ్మ అని. నేను తను లేచేసరికి ఇవన్నీ వాటర్లో అలా సర్ఫ్లో వేసి పెడితే లగ్గం రోజే మొగ్గం అన్నారంట వెనకట ఎవరో నీలాంటి వాళ్ళే అని నాకు అలా అలా సామెతలు వేశారన్నట్టు. తప్పదు, అప్పుడు వాళ్ళు మనకి హెల్ప్ చేస్తారు కదా, ఏమి అన్నా మనం పడాలి. అవన్నీ వాళ్ళు మా సార్ క్లీన్ చేసిన తర్వాత నేను అలా కాంపౌండ్ వాళ్ళ పైన ఎండేసా. ఇదైతే ఈస్ట్ ఫేస్. ఈస్ట్ ఫేస్లో మాకు కొంచెమే ఉంటుంది ప్లేసు, అక్కడ చిన్న ముగ్గు వేసుకున్నా. ఈ ముగ్గులన్నీ చిట్టికి చాలా ఇష్టం. తను చిన్నగా ఉన్నప్పుడు, తను స్కూల్కి వెళ్ళినప్పుడు ఈ కుక్క పిల్లల ముగ్గేయి మమ్మీ అని నేను ముగ్గు పట్టుకుంటే కథం స్టార్ట్ చేసేది. నేను ఆ తర్వాత ముగ్గు పెట్టుకొని ఫ్రెష్ అయ్యి ఇలా పూజ అయితే చేశా. ఈ పూజ అన్నీ వివరించి చూపెట్టాలంటే మేము చేసుకోలేదా భక్ష్యాలు, మేము చేసుకోలేదా పచ్చళ్ళు అంటారు. అలా వివరించడం అవసరం లేదని నేనైతే ఇలా షార్ట్కట్లో మీకు వీడియో తీసి చూపిద్దామని అలా అయితే చూపిస్తున్నా. చాలామందికి ఈ భక్ష్యాలు కూడా వంతన లేదు అంటారు, మాకు వంశ పరిహారంగా లేదు అంటారు. పచ్చడి కూడా మా అత్తయ్య వాళ్ళ సైడు, నేను మా మమ్మీ వాళ్ళ సైడ్ అయితే ఎప్పుడు వినలే, మా అత్తయ్య వాళ్ళ సైడు అక్కడ చాలామంది మాకు పచ్చడి భక్ష్యాలు వంతన లేదు, మేము చేసుకోము, నార్మల్గా నాన్ వెజ్ లేదా వెజ్ తెచ్చుకొని తింటాం, కానీ మాకు ఈ భక్ష్యాలు ఇదన్నది వంతన లేదు అని అంటారు. చాలామంది నన్ను క్వశ్చన్ వేశారు. ఎందుకు చెప్తున్నా అంటే, మీరు ఈరోజు ఉగాది రోజు తింటారా నాన్ వెజ్ అని అడిగారు. మేము తింటామండి, అదేమీ లేదు. పూజ చేస్తాం, తింటాం, అదేమీ కాదు, మాకు వంతన ఉంది. నన్ను లైవ్లో అడిగారు. నేను షార్ట్ వీడియో పెడితే అబ్బా ఈ వీడియో ఎందుకన్నా పెట్టినా అన్నట్టు అనిపించింది. దానికి కామెంట్స్ కూడా ఒక ఫైవ్ సిక్స్ మెంబర్స్ పెట్టారు. సో అలా అయింది. నా కోసం మా సార్ అయితే హెడ్ కర్రీ అయితే తెచ్చాడు. ఇది ఏంటి అనుకుంటున్నారా? చాలామందికి ఇది కూడా వంతన ఉండదు అని అనుకుంటున్నా. మాకైతే ఉంది, మా మమ్మీ వాళ్ళకి ఉంది, మా అత్తయ్య వాళ్ళ సైడ్ ఇదైతే లేదు. ఈవినింగ్ టైంలో పోచమ్మ తల్లికి నీళ్లు పోయనీకి వెళ్ళాలి అన్నట్టు. ఆ ఈవినింగ్ టైంలో వెళ్ళేటప్పుడు ఇక్కడ మళ్ళీ దేవుడి దగ్గర పూజ చేసుకొని వెళ్ళాలి. సో మేము మళ్ళీ మా పాప ఇంట్లో పూజ చేసింది. ఆ పూజ చేసిన తర్వాత చూడండి పిల్లలు వెళ్ళారు, నేను వెళ్ళలేదు. నేను కొంచెం బయటికి వెళ్ళే వర్క్ ఉంది కాబట్టి పిల్లలు వెళ్ళారు. సో ఇక్కడనైతే ఒక సర్వ లేదా బింద, మీకు ఎంత నీళ్ళు మోసేంత ఓపిక ఉంటుందో అంత అలా దానికి ఒక బొట్లు పెట్టేసి అందులో వాటర్లో కొంచెం కుంకుమ, పసుపు, యాప మండలు వేసి తీసుకెళ్ళాలి. పసుపు, కుంకుమ, కొబ్బరికాయ అవైతే పిల్లలకు అప్పచెప్పేసి ఆ వర్కులు. పిల్లలు అక్కడికి వెళ్ళేసరికి అక్కడనైతే పూజ అవుతుంది మా అమ్మవారి దగ్గర. సో ఆ పూజల్లో కూడా మా ఇద్దరు పిల్లలు పాల్గొన్నారు. మా పాప ఇటు పక్కకు ఉంది చూడండి, ఇటు లెఫ్ట్ సైడ్ పక్కకు ఉంటుంది. సో అలా పూజలు అయితే స్టార్ట్ స్టార్ట్ చేశారు. మార్నింగ్ చేశారు, మళ్ళీ ఈవినింగ్ కూడా చేస్తున్నారు అన్నట్టు. ఈరోజు అసలే ఉగాది నూతన సంవత్సరం కదా, సో అలా చేస్తున్నారు. మంగళహారతి పాట పాడుతున్నారు అమ్మవారికి. మీ సైడ్ అయితే ఉందా? ఇదైతే మా అత్తయ్య వాళ్ళ సైడ్ లేదు. ఈ పోచమ్మకు నీళ్లు పోయడం కూడా మా అత్తయ్య వాళ్ళ సైడ్ లేదు, మా మమ్మీ వాళ్ళ సైడ్ ఉంది. నాకు ఊహ వచ్చినప్పటి నుంచి నేను మా మమ్మీ వాళ్ళ ఇంటికి ఉగాది ఉగాది రోజు అక్కడ ఉంటే ఖచ్చితంగా అమ్మవారికి నీళ్ళు పోసి వస్తాను నేను. సో మీరు ఎక్కడున్నా సరే బాగుండాలి, ఈ కొత్త సంవత్సరంలో అందరూ బాగుండాలి, స్పెషల్గా మా యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా ఈ వీడియోలో ఉండే మొక్కుకున్నా. డెకరేషన్ అయితే చూడండి, చాలామంది ఫుల్ వీడియోస్ అయితే చూడట్లేదు. సో ఈ ఫుల్ వీడియో కూడా చూసి సపోర్ట్ చేస్తారని నేనైతే మనస్ఫూర్తిగా అనుకుంటున్నా. డెకరేషన్ సూపర్గా ఉంది, నాకు మా ఇంటి దగ్గర నుంచి చూస్తేనే చాలా బాగా అనిపిస్తుంది. మీకు ఎలా అనిపించిందో మన కామెంట్ రూపంలో కామెంట్ అయితే చేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్.